హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఇది శనివారం రోజు అనమాట. ఇంకా శనివారం రోజు నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది ఈ వ్లాగ్లో చూపిస్తాను. అలాగే రేపు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం కాబట్టి ఎలా ప్యాక్ చేసుకుంటాను ఏంటి అనేది కూడా ఈ వీడియోలో డీటెయిల్గా చెప్తాను. ఒట్టప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తేనే అంత హంగామా ఉంటుంది. అటువంటిది మా అమ్మ వాళ్ళ గృహప్రవేశం అన్నప్పుడు ఎలా ఉంటుంది చెప్పండి, కాస్త హంగామా అయితే చేయాలి కదా. అలాగే నేను ఒక వారం రోజుల ముందు, ఒక ఐదు రోజులు ఆరు రోజుల ముందు వెళ్తున్నాను కాబట్టి ఇంట్లో అతనికి అన్నీ రెడీ చేసేసి నేనైతే బయలుదేరదాం అనుకుంటున్నాను. ఎందుకంటే అతను మంగళవారం కానీ సోమవారం కానీ వస్తారు కదా, అందుకని చెప్పేసి. ఇంకా నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది ఏంటనేది ఈ వ్లాగ్లో చూసేయండి.
మొత్తానికైతే సింపుల్గా దీపం అయిపోయి అన్ని పనులు చేసుకొని ఇంకా వంటగది ఈ రోజుతో మధ్యాహ్నం వరకు బాయ్ బాయ్ చెప్పడమే అనమాట. ఇప్పుడైతే మిషన్ కొలాయి రాలేదు, ఇంకా కొలాయి వేస్తే ఊరు వెళ్తాను కాబట్టి ఇందులో రెండు బిందెలు పట్టేసి ఉంచేస్తే అతనికి సరిపోతుంది. కొలాయి ఇచ్చిన తర్వాత మిగతా స్టోరీ. ప్రజెంట్ అయితే దీపం ఇలా పెట్టేసుకున్నానండి. అంటే శనివారం అయినా కూడా పువ్వులు పెద్దగా ఏం లేవన్నమాట. ఇంకా ఊరు వెళ్తాను కదా అని ఏం పువ్వులు తీసుకోలేదు. ఉన్న వాటితో అడ్జస్ట్ చేసి ఇలా సింపుల్గా ఇలా దీపం అయితే పెట్టేసుకున్నాను. అంటే ఈ రోజు అయితే పిల్లలు వెళ్ళిన తర్వాత దీపం పెట్టానండి. పిల్లలు వెళ్ళక ముందు అయితే నాకు అవ్వలేదన్నమాట. కొంచెం ఇంట్లో పనుల వల్ల నేను నైట్ కూడా మిషన్ చాలాసేపు కుట్టాను, అందుకని చెప్పేసి నాకైతే పని అవ్వలేదు. ఇలా సింపుల్గా ఇలా దీపం పెట్టేసుకున్నాను. మొత్తం అంతా క్లీన్ చేస్తానులేండి. అంతా క్లీన్. ఈరోజు మా రెసిపీస్ కూడా చెప్పేస్తాను. ఈరోజు అయితే క్యారెట్ బీట్రూట్ కలిపి అయిపోయాను. ఇది సాంబార్ చేశాను, రైస్ మొత్తం అన్నీ క్లియర్ చేస్తాను అనమాట. ఒక దెబ్బకి అన్ని పనులు అయిపోవాలని చెప్పేసి మొత్తం నీట్గా క్లీన్ చేసుకొని ఫస్ట్ అయితే దీపం కూడా పెట్టేసుకున్నాను. అంటే పూజ చేయలేదు కాబట్టి ఏ పూజలు లేవు, రెగ్యులర్గా దీపం కాబట్టి ఇంకా వంట అది అందరికీ కలిపే చేసేస్తాను, సపరేట్ సపరేట్గా అయితే చేయలేదు. వాడు చూసాడంటే సాయంత్రం వచ్చి నేను ఎక్కడికి వెళ్ళొచ్చులో దాన్ని సఫా చేసేస్తాడు, అందుకే దాచి. పిల్లలు వెళ్ళిపోయారు, అతను వెళ్ళిపోయారు, క్యారేజ్లు అయిపోయి అన్ని పనులు అయిపోయండి, ఒక్కటి కూడా పెండింగ్ లేదు. ఇంకా అంటే సాయంత్రం లగేజ్ అంతా సర్దుకోవాలి, అమ్మాయి ఇంటికి వెళ్తున్నాం కాబట్టి లగేజ్ అంతా సర్దుకోవాలి. నిన్నటి వీడియో ఎందుకు పోస్ట్ చేయలేదంటే నిన్న చెప్ప మొన్న ఒకసారి మీకు లాస్ట్ వీడియోలో మీరు చూసే ఉంటారు, కాలర్ షర్ట్ కాలర్స్ ఇది కోట్ కాలర్ షర్ట్ బ్లౌజ్ కుడుతున్నానని చెప్పేసి. అదైతే జాయింట్లు జాయింట్లు వచ్చి నిన్న మొన్న చిరాకు వచ్చి వదిలేసాను. నిన్న కొంచెం అంటే వేరే పని వల్ల నిన్న కూడా మిషన్ అయితే తీసాను, కానీ సాయంత్రం నుంచి తీసాను అనమాట. అది మొత్తానికైతే కలర్ నెక్ బ్లౌజ్ అయితే ఫినిష్ చేస్తాను. నిన్నంతా పని అయిన తర్వాత అమ్మ బ్లౌజ్ అయితే ఒకటి స్టిచ్ చేస్తాను, పూర్తిగా అన్న అయిపోయింది. ఈరోజు రెండు లైనింగ్ తోటి ప్లెయిన్ తోటి కుట్టేసి సాయంత్రం లగేజ్ అంతా సర్దుకోవాలి. ఇంకా చిన్న కొంచెం కొంచెం సామాన్లు అయితే తెచ్చుకోవాలి. అంటే పిన్ని కొన్ని చెప్పింది, అమ్మకి ఏమైనా అవసరమో, మాకు పిల్లలకి స్నాక్స్, అలాగే మా వాడికి అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ క్లైమేట్ కాడికి అస్సలు నప్పదనమాట. అంటే క్లైమేట్ అక్కడ వర్షం అదే కూల్గా ఉంటే మంచు అది పడితే మా వాడికి నప్పదు. వాడికి సిరప్లు అన్నీ తెచ్చుకొని ఇంకా సాయంత్రం మా లగేజ్ అయితే సర్దుకోవాలి. ఇప్పుడు వంట పని ఏం లేదు. టిఫిన్ అంటే నిన్న ఇడ్లీ రుబ్బు ఉంది కాబట్టి, నైట్ చట్నీ ఉంది కాబట్టి టిఫిన్ అయితే తినేసాము, సింపుల్గా అలా అయిపోయింది. ఈరోజు రెసిపీస్ కూడా అంతే చెప్పాను కదా, టమాటా ఉల్లిపాయ ఒక ముల్లంగి అది వేసి సాంబార్ అయితే చేస్తాను. సాంబార్ చేసేసాను. అంటే రెండు పూటలకి అయిపోద్ది పిల్లలకి. ఉదయము అలాగే ఉదయం అయిపోతుంది, మళ్ళీ నా మధ్యాహ్నం తినేస్తారు, నైట్కి వచ్చి తినేస్తారు, అయిపోతుంది. మాకు కొంచెం ఇడ్లీ రుబ్బుంది, నైట్ మాకు సరిపోద్ది అనమాట. అంటే దగ్గర దగ్గర ఐదు రోజులు ఇంట్లో ఉండను కాబట్టి, అంటే ఎలా అంటారు, కొంచెం తడి తడి ఉన్నవి ఏవి కూడా క్లియర్ చేసేస్తాను అనమాట. అంటే వచ్చేసరికి అన్నీ కొంచెం స్మెల్ వచ్చి పాడైపోతాయి, అందుకని చెప్పేసి అన్నీ పాడైపోతాయి అనమాట. ఈ తడి వల్ల అది కొంచెం ఇదిలా అయిపోతుంది. అందుకని అన్నీ ఎక్కడొక్కడ చక్కబెట్టి వెళ్దాం అని చెప్పేసి ఏవేవి ఉంటే కాయగూరలు అన్నీ క్లియర్ చేస్తాను. ఒక కాయగూర ఒకట పచ్చిమిర్చి ఒకటి ఉన్నాయి అంతేని. వచ్చిన తర్వాత అన్నీ తెచ్చుకోవచ్చు, కాకపోతే ప్రజెంట్ అన్నీ క్లియర్ చేస్తాను. ఇంకా ఒక క్యారెట్, ఒక రెండు బీట్రూట్లు అంటూ ఫ్రై అయితే చేస్తాను. మధ్యాహ్నం అతను వచ్చినప్పటికి కొంచెం వడలే వేపిస్తే ఈ రోజుకైతే అయిపోతే నైట్ ఏదో ఒకటి అయితే చేసేస్తాను. ఇంకా రేపు వెళ్ళేటప్పుడు చూసుకోవచ్చు, లగేజ్ చాలా చాలా సర్దాలన్నమాట అమ్మాళ్ళ ఇంటికి వెళ్తే. ఇంకా ప్రతి కూతురు కూడా నా తల తల్లిదండ్రులు తల్లిదండ్రులు ఇంటికి వెళ్ళేటప్పటికి ఆనందం అస్సలు ఉండదు, తట్టుకోదు. అంటే ఎక్కడ లేని హుషారు కూడా వచ్చేస్తుంది. ఆల్రెడీ మా ఆయన మా మరిది అంటున్న డైలాగులే అనమాట. మీకు అక్కడికి వెళ్ళినప్పుడు మాత్రం చాలా స్పీడ్గా బ్యాగులు సర్దుతారు, వచ్చేటప్పుడు మాత్రం అంత స్పీడ్గా ఎందుకు సర్దరు అని అడుగుతాడు తను. అంటే ఇతను అడగర్లేండి, తనైతే అడుగుతాడు. ఇతను చిన్న చిన్న డైలాగులు వేస్తాడు తప్ప తను కొంచెం నాలాగా స్ట్రైట్ ఫార్వర్డ్ మనిషి అనమాట. ఏదైనా ముఖాన్ని అడిగేస్తాడు, అందుకని చెప్పేసి. అంటే అడిగేస్తాడు అని అనుకోవద్దు, అంటే డూ అన్నాడు అని చెప్పేసి కొంతమంది అంటే వేరే వాళ్ళ వీడియోస్ చూస్తే వాళ్ళు ఎలాగా డిస్కషన్ చేసి కామెంట్స్ పెడుతున్నారు దాన్ని బట్టి తను నాకు మాయ కొడుకే కాబట్టి చిన్నప్పటి నుంచి ఆ చనువు అలా ఉంది కాబట్టి తనకి ఆడు అంటాను. తను పిలిచేటప్పుడు మాత్రం పేరు పెట్టి పిలుస్తాను తప్ప ఎవరికైనా చెప్పేటప్పుడు చేసేటప్పుడు కొంచెం కొన్ని మనం అలవాటు ప్రకారంగా కొన్ని అయితే వచ్చేస్తాయి. అలా డూడు అని చెప్పేసి మీరు అనేది కొంచెం కష్టం అనమాట. దానితో మాయ కొడుకు కాబట్టి అలా అందరి దగ్గర కొంచెం అలా చనువు ఉండదు కదా, అలా పిలుస్తాను. అంటే వేరే వాళ్ళు కామెంట్ పెడుతున్నారు కాబట్టి అది నాకు రిటర్న్ అవ్వకూడదని చిన్న జాగ్రత్త, అంతే, ఇంకేం లేదు. మొత్తానికైతే పూజ ఇంట్లో పనులన్నీ అయిపోయి ఇప్పుడు పటపటమని చెప్పేసి ఇంకా మిషన్ పని అయితే స్టార్ట్ చేసేద్దాం. సాయంత్రం పిల్లలు వచ్చినప్పటికీ ఆల్మోస్ట్ మిషన్ పని అనేది లేకుండా క్లియర్ చేసేస్తే వాళ్ళ పని వాళ్ళు చూసుకునే లోపు నేను బ్యాగ్ అయితే సర్దేసుకుంటాను. నేను సర్దనులేండి, అన్నీ అక్కడ పెట్టేసి వచ్చితే నైట్ అతను వచ్చి సర్దుతారు. నాకు బ్యాగ్ అది సర్దడం రాదు, ఎందుకంటే అంటే నువ్వు ఎలా వెళ్తున్నావు, ఇన్ని క్యాంపులు ఎలా చేసేస్తున్నావు ఏంటని మీరు అనుకోవద్దు. బ్యాగ్ సర్దడం రాదు అంటే ఇటు నుంచి వెళ్ళేటప్పుడు మా హస్బెండ్ అతను సర్దుతారు, అటు నుంచి వచ్చినప్పుడు మా చెల్లి సర్దుతుంది అనమాట. నేను సర్దేటప్పుడు ఎక్కువ ఎక్కువ బట్టలు అంటే పెద్దలా సర్దేస్తానని చెప్పేసి సర్దుతారు. ఒక్కోసారి నేనే సర్దేసుకుంటాను. కోపం వచ్చిందంటే ఏ పనైనా చేస్తాను, అంటే చిరాకు వచ్చిందంటే అది చెయ్యలేను అంటూ ఏమి ఉండదు అనమాట. ఖచ్చితంగా అయితే చేసేస్తాను. ఈ రోజుకైతే మిషన్ అయితే స్టార్ట్ చేసేద్దాం అనమాట.
అయితే మొన్న వీడియోలో చెప్పాను కదా, కోట్ కలర్ నెక్ బ్లౌజ్ అయితే కుడుతున్నానని చెప్పేసి మొత్తానికైతే స్టిచ్చింగ్ అయిపోయిందండి. కస్టమర్కి అయితే రెడీగా ఉందన్నమాట ఇవ్వడానికైతే. ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ చేయండి, బాగా వచ్చిందా లేదా అనేది. మొత్తానికైతే బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది, ఇంకా కస్టమర్కి ఇవ్వాలి.
ఫోర్ థర్టీ అయింది. పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చి కొంచెం కొంచెం సామాన్లు చెప్పాను కదా అవన్నీ తీసుకొస్తాను. ఇంకా నా అమ్మ బ్లౌజులు అయితే రెండు అయితే కుట్టిస్తాను. ఇవి స్టిచ్ ఇవి హిమ్మింగ్ అంటే మా చెల్లి ప్రాణం కప్ చెప్తాను అనమాట. ఎలాగో మా చెల్లి వస్తుంది కదా అక్కడ అక్కడ అదే తనైతే తను, నేనైతే నేను, ఎవరైతే వాళ్ళు చేసేద్దాం. నైంటీ పర్సెంట్ నేనే చేసేస్తాను ఈరోజు నైట్లోగా. ఎందుకంటే ఇంకో బ్లౌజ్ ఒకటి కట్ చేస్తున్నాను, అమ్మది ఉండిపోయింది ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ బ్లౌజ్ ఒకటి ఉండిపోయింది. ఇది కట్ చేసి ఇది కూడా స్టిచ్చింగ్ అయిపోతే అప్పుడు ఇంకా బ్యాగ్ సర్దుకున్న తర్వాత ఇంకా టైం ఉంటే కనుక ఈ రెండు కూడా ఈరోజు అయితే మొత్తం మూడు కుట్టేసి హిమ్మింగ్ చేసేస్తాను. ఇప్పుడు పిల్లల్ని స్కూల్ నుంచి అయితే తీసుకురావాలి. అంటే టైం కరెక్ట్ ఫోర్ థర్టీ అయింది. అంటే వేరే వేరే సామాన్లకి అందరికీ మందులకి అన్నిటికీ వెళ్ళి వచ్చేలోపు టైం సరిపోద్దని చెప్పేసి అయితే ఇప్పుడైతే బయలుదేరుతున్నాను. Bye bye.
అనుకోకుండా ఈరోజు సుబ్రహ్మణ్యం షష్ఠి కదా, ఇంకా బయటకు వస్తే అతని దర్శనం కూడా అయిపోయిందండి. చాలా చాలా బాగా దర్శనం అయిందనమాట అతనిది. ఇంకా ఇంకా నేను అనుకున్నాను అనమాట సుబ్రహ్మణ్యం షష్ఠి కదా గుడికి అది వెళ్దామని, కాకపోతే అన్ని క్యాంప్ హడావిడిలో ఉంటానని వెళ్ళలేదు. కానీ స్వామి దర్శనం అయితే నాకైతే అయిపోయిందని సుబ్రహ్మణ్య స్వామి దర్శనం. ఇంకా లగేజ్ అది అంటే మీకు అంత వీడియోలో చూపిస్తాను, ఏం సర్దుతాను ఏంటనేది చూపిస్తాను అనుకున్నాను. కాకపోతే అతను నైట్ వచ్చినప్పటికీ నేను అన్ని ఎక్కడొక్కడ చక్కబెట్టి మనం ఊరు వెళ్తామంటే ఆడవాళ్ళం ఎంత పని ఉంటుందో మీకు అందరికీ తెలుసు. నేను ఇంట్లో అన్నీ చక్కబెట్టుకొని అన్నీ చేసేసరికి పదకొండున్నర అయిపోయింది. అతను వచ్చి బ్యాగ్ సర్దినప్పటికి పన్నెండు అయిపోయి అయిపోయింది అనమాట. అందుకే డీటెయిల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయాను. ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఏముంది, ఇంకా శారీస్ బ్లౌజ్ అన్నీ అంటే జస్ట్ సరదాగా చూపిద్దాం అనుకున్నాను. కాకపోతే నాకు ఆ టైం అప్పుడు వీడియో తీసేంత ఓపిక అయితే లేదు. ఎందుకంటే పొద్దున్న చాలా తొందరగా లేవాలి, దీపం పెట్టేసి ఫుడ్ అది ప్రిపేర్ చేసుకొని వెళ్ళాలి కాబట్టి. ఇంకా మాకు సూట్ కేసు అయితే రెడీ అయిపోయిందండి. అంటే నాది అతని బట్టలు కూడా పట్టుకెళ్ళిపోతాను, అతను ఉట్టి చేతులతో వచ్చేస్తారు తప్ప లగేజ్ అయితే తేరు. అంటే పూలు అవి చెప్పాను తప్ప ఇవేం చెప్పలేదు. అలాగే పిల్లల స్నాక్స్ అని, ఎందుకంటే డిఏ ఎక్స్ప్రెస్ ఎక్కితే అంత కష్టం అనిపించదు, కానీ పాసింజర్ ఎక్కుతున్నాను కాబట్టి పిల్లలకి ఫుడ్ అది కాస్త ఎక్కువ ఉండాలి కాబట్టి పిల్లలు ఫుడ్ అది ప్రిపేర్ చేసుకొని అయితే మొత్తానికి అయితే నైట్ పడుకునేసరికి పన్నెండు అయిపోయి పన్నెండున్నర అయ్యింది అనుకుంటాను. అందుకే ఆ టైం ఇప్పుడు డీటెయిల్గా నాకు ఎక్స్ప్లెయిన్ చేసే అవకాశం అయితే లేదు. అలాగే ఇక మీద నుంచి మా అమ్మ వాళ్ళ ఇంట్లో నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది ఏంటి, అక్కడ మేము ఎలా ఉంటాం ఏంటి అనేది వ్లాగ్లో చెప్తాను. అలాగే ఏంటంటే ఈ ఎప్పుడు ఎంజాయ్ చేసినట్టు ఈసారి ఎంజాయ్ చేయడానికి కూడా చాలా తక్కువ అవుతుంది. ఎందుకు అంటే ఇంకా గృహప్రవేశం కాబట్టి అమ్మకి అన్ని సాయం చేసేసి ఎక్కడొక్కడ సర్దేసి ఇల్లంతా నీట్గా కొత్త ఇంట్లో ఎక్కడొక్కడ పెట్టేసి చెల్లి నేను అనమాట ఎక్కడొక్కడ, ఎందుకంటే అమ్మ అన్ని పనులు చేసుకోలేదు కాబట్టి ఎక్కడొక్కడ సర్దేసి వచ్చేద్దాం అని చెప్పేసి అనుకుంటున్నాం. చూడాలి ఎలా అవుతుంది ఏంటో, అమ్మ వాళ్ళ ఇంట్లో నా డైలీ రొటీన్ ఎలా ఉండబోతుందో ఏంటో సాధ్యమైనంత వరకు అన్నీ నేను కవర్ చేసి అయితే పెడతాను. ఒక్కొక్కసారి మరి అంటే టైమింగ్స్ వల్ల కానీ ఏదైనా పని వల్ల మిస్ అయితే నా డైలీ రొటీన్స్ ఇప్పుడు ఎలా అయితే నన్ను ఆదరించారో అలాగే చూడండి. ఇదనమాట మా లగేజ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇగో పెద్ద సూట్ కేసు మాకు అందరి తిన్న పక్కది ఏంటంటే స్నాక్స్ అనమాట. పిన్ని వాళ్ళ మందులు, మా మా సార్ మా చిన్న సార్ మందులు, ఇంకా పిల్లల స్నాక్స్ అది. ఎందుకంటే చెల్లెలు పిల్లలు గట్టా వస్తారు కదా, సరదాగా వాళ్ళ కోసం కూడా నిన్నైతే బయటికి వెళ్ళాను కాబట్టి తీసుకున్నాను. ఇది నా డైలీ రొటీన్ వ్లాగ్. అనుకోకుండా ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి అవ్వడం వల్ల భగవంతుని దర్శనం కూడా అయిపోయింది. నా డైలీ వ్లాగ్ నచ్చితే కనుక లైక్ కొట్టండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.